మున్సిపల్ ఎలక్షన్ ప్రచారంలో భాగంగా 13వ వార్డులో ఉన్నాం మనం. ఇక్కడ గుమ్మల మోహన్ రెడ్డి, జానకీదేవి ఉన్నారు. ఇక్కడ వీరినే అడిగి తెలుసుకుందాం ఎలా ఉంది, ఏంటి రెస్పాన్స్ ప్రజల నుండి అని. చెప్పండి సార్.
ఈరోజే 13వ వార్డు డివిజన్లో ప్రచారం స్టార్ట్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా ఎన్టీఆర్ కాలనీ దగ్గర రావడం జరిగింది. ప్రజలతో కలిసి వాళ్ళకున్న సమస్యలు కానీ, అది మా ఊరు సొంత ఊరు కాబట్టి నాకు తెలుసు. ఇక్కడ ఇది అప్పుడు ఎన్టీ రామారావు కట్టిన కాలనీ ఇది. అప్పటి నుంచి దాంట్లో ఒక వాటర్ డ్రైనేజ్ సమస్యలు ఉన్నాయి. అది ఏ విధంగా పరిష్కరించాలని వాళ్ళతో డిస్కస్ చేయడం జరిగింది. ఎట్లాగూ దాదాపు గెలవడం ఖాయం. అలాగే మేయర్ కూడా కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది.
13వ డివిజన్ మర్రిగూడెంలో కాంగ్రెస్ పార్టీ ప్రచారాన్ని ముమ్మరం చేసిండ్రు. గుమ్మల జానకి మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో ఇంటింటికి తిరిగి ఓటర్లను కలుస్తూ ప్రచారం నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో మర్రిగూడెం గ్రామవాసులు పెద్ద సంఖ్యలో పాల్గొని కాంగ్రెస్కు మద్దతు తెలిపిండ్రు.